పార్టీలు హీనంగా చూస్తున్నాయండి. నిజంగానే హీనంగా చూస్తున్నాయి, అవహేళన చేస్తున్నాయి. అందరి ముందు కూడా చేతకాని వాళ్ళనే ఉద్దేశంగా ఏలెత్తి చూపిస్తున్నాయి. ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఏంటంటే ఇక్కడ మనకి తెలంగాణ ప్రాంతం సంబంధించి రేవంత్ రెడ్డి ఢిల్లీలోకి వెళ్ళి ఢిల్లీలో 4 రోజులు 5 రోజులు దీక్ష చేసి లాస్ట్ మినిట్లో చెప్పేది ఏంటంటే ఈ ఆర్డినెన్స్లు కానీ ఇవన్నీ కూడా మా వరకు మేము చేసాం, తర్వాత ఏదైనా కేంద్రం చేతిలో ఉంది, మనం చేయడానికి ఏం లేదని చెప్పి వాళ్ళ మీద ఒక నెపం నెట్టేసి వచ్చేస్తున్నాడండి. అదేంటంటే ఇక్కడ అదేంటంటే కిషన్ రెడ్డి మాట్లాడేటప్పుడు హిందూ మతాన్ని బీసీలు కలిపారు 10% అంటున్నాడు. అంటే ఇక్కడ చూడండి, రేవంత్ రెడ్డి ఎవరి మీద వస్తున్నాడు? కిషన్ రెడ్డి మీద వస్తున్నాడు. కిషన్ రెడ్డి ఎవరి మీద వస్తున్నాడు? రేవంత్ రెడ్డి మీద వస్తున్నాడు. అంటే ఇక్కడ వాళ్ళిద్దరు కూడా ఏంటంటే దోబిచ్చిలాట్లాడుకుంటా ఒకడు ప్రతిపక్షంలో ఉన్నాడు, ఇంకోటేమో పాలకపక్షంలో ఉన్నాడు. ఇద్దరు కూడా మనకి యదం చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇంకొకరు ఇక్కడ మనకి తెలంగాణ ప్రాంతంలో 72 గంటలు దీక్ష చేస్తూ ఏంటంటే ఎవరు మీది మీరు చేసుకోలేరు, మీ వల్ల కాదురా, మీది కూడా మేమే చేసి చూపిస్తున్నాం, కనీసం ఊరికనే ఒక గేమ్ ఆడతాం, రేపు పొద్దున్న ఎలక్షన్స్ ఉన్నాయి, అందరూ మీ అందరూ మాకు ఓట్లేండి అని ఆ పాయింట్ ఆఫ్ లో చూపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అత్యధిక శాతం ఉన్న 70% ఉన్న బీసీలందరూ కూడా ఎవరికి కూడా చేత కాలేక చేయలేక వాళ్ళ వల్ల కాక కూర్చున్న విధంగా వాళ్ళు అక్కడ ప్రజెంటేషన్ చేస్తున్నారండి. కనీసం తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో అసలు ఒక్కడ కూడా మాట్లాడడానికి ఏమంటారు చావా నెత్తురు ఎవరికి లేవండి. మీటింగ్లు పెడతారు, ఎవరికాళ్ళు కుల సంఘాల మీటింగ్లు పెడతారు, లేదంటే ఏదన్నా పార్టీలు హడావిడి చేస్తారు, మా పార్టీ దానికి దీనికి అంటారు. కనీసం ఇప్పటికి కూడా కార్యాచరణ ప్రకటించి దీన్ని ఒక ఉద్యమంగా ముందుకు తీసుకెళ్ళి నేను లీడర్గా ఉంటానని చెప్పి చేయలేకపోతున్నాను. ఇప్పుడు యాక్చువల్గా మాలాంటి వాళ్ళు మేము మాట్లాడుతున్నాం అంటే మాకు చేయాలని ఉంది, కానీ ఆర్థికంగా నిలబడి గట్టిగా లేదు, సపోర్ట్ లేదు, అందుకే మేము చేయలేకపోతున్నాం. లేకపోతే ఎన్నో రకాల నిజంగా సాధించుకోవచ్చు. ఎందుకంటే బీసీలు అన్ని రకాలుగా రాజకీయంగా లేకపోతే అన్ని రకాలుగా నాశనం అయిపోయేది ఎవరంటే కేవలం బీసీలే. ఇప్పుడు ఈడబ్ల్యూసీ పెట్టుకోవడానికి 10% ఇవ్వడానికి అసలు ఎవడు బయటకు వచ్చి పోరాటం చేయలేదు, దీక్ష చేయలేదు, ఒక్కడు కూడా బయట పేపర్ మీడియాలో వాయిస్ రాలేదు. సింపుల్గా క్లియర్గా 10% ఈడబ్ల్యూసీ అన్నారు, స్టాంప్ వేశారు, ఇచ్చారు, పేపర్లు వచ్చేదాకా కూడా ఎవడో తెలియదండి. రాష్ట్రపతి ఆమోదించాడు, సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్తే సుప్రీంకోర్టులో వందల మంది కేసులు వేస్తే పక్కన దొబ్బింది. మరి ఏమో వాళ్ళు రిజర్వేషన్ దొబ్బుతున్నారు కదా, చాలా మంది రిజర్వేషన్లు పుడుతుంటే మీరు అందరూ రిజర్వేషన్ల కోసం బతుకుతున్నారా, మీ దగ్గర టాలెంట్ లేదు ఈ బతుకుతున్నారు. మరి వాళ్ళు టాలెంట్ లేని వాళ్ళు 10% రిజర్వేషన్ ఎలా తీసుకుంటున్నారు వాళ్ళు? ఇప్పుడు ఐఏఎస్లు అయ్యారు, అదే రిజర్వేషన్ మీద ఐఏఎస్లు అయిన వాళ్ళు ఎలా సిగ్గుతో ఐఏఎస్లు అయ్యారు? అలాగే ఆ సిగ్గు లేకుండా ఐపీఎస్లు ఎలా అయ్యారు? ఐఐటీలో సీట్లు ఎలా కొట్టారు? ఐఐఎంలో సీట్లు ఎలా కొట్టారు? ఆ రిజర్వేషన్ పట్టుకొని ఆ 10% ఐఏఎస్ ఎందుకు తీసుకున్నారు? ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎదుటివండి అన్నప్పుడు మనకు కూడా ఇవి వర్తిస్తాయి, కంపల్సరీ వర్తిస్తాయండి. ఇప్పుడు ఇక్కడ ఎవరు కూడా ఎవరు చేయట్లేదు, వీళ్ళు ఎవరి వల్ల కాదని ఇప్పుడు వాళ్ళ పక్కన వెళ్ళి పక్కన నుంచున్నారు. ఏం ఉపయోగం? సాధించుకునేదాకా మిగతా రాష్ట్రాలు కలుపుకోలేకుండా కేవలం బీసీలు ఒక పక్కన రెడ్డిని పెట్టుకుని, ఆళ్ళని పెట్టుకుని, వీళ్ళని పెట్టుకుని మీరు ఏం సాధిస్తారు ఎప్పటికీ? ఇప్పుడు కనీసం చంద్రబాబు నాయుడుతో ఒక్క మాట అన్నా బీసీ లీడర్ చెప్పాడంట, వాడు ఇచ్చే కటింగ్లకి ఇచ్చే డబ్బులు, లేకపోతే వాళ్ళకి ఇచ్చే డబ్బులు, వీళ్ళకి ఇచ్చే డబ్బులు పెట్టుకుని జేబులో డబ్బులు పెట్టుకుని ఎదుటోడి జేబులో డబ్బులు ఖర్చు పెడితే ఆయన జేబులో పెట్ట బిల్డప్ ఎత్తంటే ఏమనాలి? బీసీ పార్టీ, బీసీ నాయకుడి పార్టీ. మరి ఆ క్యాస్ట్లో మనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరి రాష్ట్ర అధ్యక్షుడిని చేశాడు, ఎవరిని యాదవ్ ఒక అతను చేశాడు. మరి అతన్ని ప్రెసిడెంట్ సీఎంగా కేటాయించమని డిక్లేర్ చేయమని చెప్పి చేయడు. ఎందుకు చేయడు? మెయిన్ పదవి వాళ్ళదే. రాష్ట్ర అధ్యక్షుడు వాళ్ళ అబ్బాయి, అన్ని ఎవ్రీథింగ్ వాళ్ళే ఉండాలి. నామినేటెడ్ పోస్టులు రాజ్యసభ మెంబర్స్ అందరూ కూడా ఎవరు ఉంటారు? అందరూ వాళ్ళే ఉంటారు. డబ్బులు మొత్తం ఏదైతే బాగా డబ్బులు వస్తే అందరూ కూడా వాళ్ళే ఉంటారండి. ఈ నామినేటెడ్ పోస్టులు మొత్తం తీసుకోండి, మొత్తం అన్ని తీసుకోండి. అసలు బీసీలు ఓట్లు లేకపోతే వాళ్ళు అసలు ఎవడన్నా నుంచుంటాడా? ఓట్లతో భయపెట్టాలండి, ఆ భయం తీసుకురావాలి. ఆడేవాడండి ఇచ్చేది బొక్కగాడు ఎవరు డబ్బులు ఇస్తున్నాడు? బీసీల హక్కులు సంపాదించుకున్న హక్కులు, బీసీలు డబ్బులు తెచ్చుకోమంటున్నాం. బీసీ అది పవర్, బీసీ పవర్ తెచ్చుకోవాలి. ఆడేవాడు ఈడేవాడు ఇవ్వడానికి మనం సాధించుకోవాలి. సాధించుకునే క్యాపబిలిటీ ఎవరు చేయట్లేదండి. ఆ పోరాటం పటిమ ఎవడు కూడా రావట్లే. ఎంతసేపు మాటలు చెప్తున్నారు, ఇది అంటారు, ఆ మండలం అంటారు, ఈ మండలం అంటారు. ఎంతకాలం ఏ మండలం అండి తీసుకొచ్చేది? ఇప్పుడు సాధించాలంటే 60-70% ఉన్నారు. 60%, 42% కాదు, 60% కంపల్సరీగా రాజకీయ ప్రాధాన్యత మ్యాండేటరీగా కావాల్సిందే. జాబులు అన్నింటిలో కూడా కావాల్సిందే. స్టేట్ అండ్ సెంటర్లో ప్రతి జాబులో ప్రతి దాంట్లో కూడా ప్రయారిటీ 60% ఇవ్వాల్సింది. మిగతా వాళ్ళకి ఇచ్చుకుంటారు, ఏమని చేసుకుంటారు వాళ్ళ ఇష్టం. ఆ ప్రయారిటీ కంపల్సరీ తీసుకురావాలి. ఎందుకంటే ఆ చట్టాలు తీసుకురాలేనప్పుడు, ఆ చట్టాల సభలో మాట్లాడలేనప్పుడు ఎంతసేపు ప్రాధేయపడుతూ మాట్లాడితేలాగా? ఇప్పుడు జంతర్ మంతర్ దగ్గర 5 రోజులు 6 రోజులు కూర్చొని లాస్ట్లో మాట్లాడింది ఏంటి? మాట్లాడితే కిషన్ రెడ్డి దీని మీద ఎటకారంగా మాట్లాడుతున్నాడు, దీన్ని ఏం చేయలేకపోతున్నాడు. మరి 6 రోజులు 7 రోజులు నీ పక్కన ఒక ఐఏఎస్లు ఉన్నారు, ఐపీ మేధావులు ఉన్నారు, అంతమంది ఉన్నారు. 5 రోజులు చేస్తే మనకు రాదని ఆ మాత్రం జ్ఞానం లేదా? అలా పోరాడితే వచ్చేస్తే అనుకుంటే అందరూ వెళ్ళి కూర్చొని జైలు సాధించుకోలేరా? ఇప్పుడు జయలలిత సాధించింది, డిక్లేర్ చేసింది. వాళ్ళు చూడండి, అసలు నిజంగా చెప్పాలంటే తమిళనాడు స్టాలిన్ ముఖ్యమంత్రి అంటే నిజమైన దేవుడు. ఏమన్నాడు? మోడీ గారు పెట్టిన విద్యా వ్యవస్థని రద్దు చేసి సొంతంగా తమిళనాడుకి సంబంధించిన విద్యా వ్యవస్థను ఓకే చేశాడు, ఆమోదించాడు ఆయన తమిళనాడు. అది క్యాలిబర్ అంటే ఏది ఏమంటారు, తమిళ మీద అభిమానం కానీ లేకపోతే ఎడ్యుకేషన్ సంబంధించి కానీ అవి ఉండాలి. కమిటీ వేశారు, కమిటీ రిపోర్ట్లు తీసుకొచ్చారు. కానీ ఎవడన్నా ఏ ఒక్కడన్నా సరే తెలుగు మీద ప్రేమ అంటాడు, తెలుగు మీద పీగుడు అంటాడు, పాగుడు అంటాడు, ఈడంటాడు. ఏ ఒక్కడన్నా సరే క్యాలిబర్గా సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిన దానికి వ్యతిరేకంగా ఇదే అని చెప్పి ఎవడన్నా చేశాడా? చేయలేరు. చంద్రబాబు నాయుడికి కేసులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళ కేసీఆర్ గారి మీద, కేసీఆర్ మీద కేసులు ఉన్నాయి. వీళ్ళందరి మీద ఏంటంటే అందరి మీద కేసులు ఉన్నాయి, రేవంత్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఎవరు మాట్లాడలేరు. ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కి అక్కడ పెట్టి పక్కన కూర్చోబెడతారు. మిగతా ఏమంటే సాఫ్ట్గా చేస్తారు, బయటికి మాట్లాడే మాటలు బయట ఉంటాయి. మీడియాలో కనబడితే ఎప్పుడంటే ఈ నాడు బూతులు తిట్టుకోవడం, ఆ బూతులు తిట్టుకోవడం, అబ్బాయి ఏం తిట్టేసుకున్నారు అనుకుంటారు. అంటే చూడడానికి ఏంటంటే బయట వాళ్ళకి మీడియాలో బాగా కనబడేది ఏంటంటే వీళ్ళు బూతులు తిట్టుకోవడం ఒక్కటే కనబడుతూ ఉంటుందండి. మిగతాది ఇంకా అంత బ్యాక్ ఎండ్ వెళ్ళి మళ్ళీ ఏదైనా ఫంక్షన్ కనబడితే అంతా ఒకటే. మళ్ళీ అదే బీసీలు ఎవరైనా సరే ఒకళ్ళు కనుక తిట్టుకుంటే మళ్ళీ కలవడం ఎక్కడైనా ఉంటుందా? అసలు జీవితంలో చచ్చిపోయినా కూడా కలవడు. అది బీసీల దగ్గర ఉన్న పవర్. అదే బీసీల దగ్గర ఏమంటారంటే ఆ ఈగోయిజం బాగా ఉంటుంది, అంత రేంజ్లో ఉంటుందండి. నమ్మితే ప్రాణం ఇస్తాడు, లేకపోతే అలా ఉండిపోతాడు. మరి అలాంటి బీసీలు ఇంతవరకు కూడా ప్రతి పార్టీని దేహి అంటూ బతిలాడుకుంటూ చేస్తున్నారు తప్ప ఎందుకు బయటికి భరించరు? ఇప్పుడు నిజంగా చెప్తున్నానండి, ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్ లో వాళ్ళు 100% సపోర్ట్ చేయరు దీనికి. ఎందుకు చేయరు చెప్పనా? వాళ్ళకి ఆల్రెడీ అంబేద్కర్ గారు పుణ్యమంట వాళ్ళ రిజర్వేషన్ ఉంది, సెంట్రల్లో ఉన్నాయి, స్టేట్లో ఉన్నాయి, రాజకీయంగా ఉన్నాయి, జాబుల పరంగా అన్ని రకాలుగా ఉన్నాయి. వాళ్ళల్లో కొన్ని వర్గాలు ఉన్నాయి. ఇప్పుడు యాక్చువల్గా ఎస్సీ పాయింట్ ఆఫ్లో ఒక వర్గం వచ్చి మిగతా వాళ్ళు రావట్లేదు, వాళ్ళకి ఇష్యూతో బయటకు వస్తున్నారు తప్ప నిజంగా వాళ్ళు కొంతమంది రారు. వాళ్ళు ఇప్పుడు క్రిస్టియానిటీ ఉందనుకోండి, క్రిస్టియానిటీ ఓట్లు మొత్తం ఒకటే గుంపు గుర్తుకేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో పెడితే గుంపు గుర్తుకు తీసుకెళ్ళేసే జగన్మోహన్ రెడ్డికే అది తెలుసే, డిక్లేర్, అది క్లారిటీ. ఇక్కడ మనం బయట చెప్పుకోవాల్సిన రియాలిటీలో మాట్లాడాలండి. ఇక్కడ ఎవరు కూడా రియాలిటీతో మాట్లాడట్లేదు, బయటికి ఒకటేస్తున్నారు. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారనుకోండి, ఎంఐఎం ఉంటే మొత్తం గుర్తు తీసుకెళ్ళి ఎంఐఎంకి వేస్తారు. ఎంఐఎం పేరు చెప్పుకొని హిందువులు మా హిందూ అని చెప్పుకొని మన బీజేపీ బాగుపడుతుంది. ఏది నార్త్ ఇండియాలో అలాగా. ఇక్కడ మన బీజేపీ తెలంగాణ ఏపీలో అంత బాగులేదు, చేయలేదు. ఇక్కడున్న మిగతా లోకల్ పార్టీలు కొన్ని ఏదైతే ఉంటాయో ప్రాంతీయవాదాన్ని ఎత్తుకొని పెడతాయి. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఉండేవాడి మాట్లాడితే జై తెలంగాణ ఉండే అప్పుడప్పుడు, ఇప్పుడు కూడా ఇంకా తెలంగాణ వాదాన్ని ఎత్తుకొని బతుకుతున్నారు. అసలు ఇంతకాలం చేసిన రాజకీయంగా వాళ్ళకి ఏమంటారంటే వాళ్ళ ఎంప్లాయ్మెంట్ లేక, రాజకీయ ఎంప్లాయ్మెంట్ లేక వాళ్ళు ఆ ప్రాంతీయ పార్టీలు ఎత్తుకొని చేశారు. అదే వాడు బాగుపడితే మళ్ళీ మాట్లాడాడు జై తెలంగాణ అంట కాసేపు అంటాడు అంతే. వీళ్ళందరూ కూడా ఏంటంటే మిడిల్ క్లాస్, బిలో మిడిల్ క్లాస్లో ఉన్న ఎవరైతే బీసీలు, నిజమైన బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చీటింగ్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా మీకు ఏంటంటే ఏదైనా అవకాశం ఉంటే చిన్న చిన్న స్కీములు పెట్టి 2000, 3000, 10,000 పెట్టి నీకు అప్పు ఇచ్చి నీ అప్పులు కట్టించుకునేలాగా నిన్ను అలా అలా తీసుకొస్తున్నారండి. అంతే తప్ప నిజంగా వీళ్ళు ఎవరు కూడా బీసీలకి వనగార్చేది ఏమీ లేదండి. ఇప్పుడు స్టాలిన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇక్కడ మనకి తమిళనాడులో బీసీలకి ఆధిక్యం ఎలా అయితే రావాలో, ముఖ్యమంత్రి ఎక్కడైతే ఎలా అయితే ఉందో అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కంపల్సరీ బీసీలు రావాలి. అలాగే ఈ ఎంటైర్ ఇండియాలో కూడా రెండు పార్టీలు ఉన్నాయి. ఆ రెండు పార్టీల నుంచి మూడో పార్టీ రావాలి, అది బీసీల పార్టీ రావాలి. ఎందుకంటే 70-80% ఉంది కూడా కేవలం బీసీలో ఉన్నారు, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా ఉన్నారు. సో ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఎప్పుడైతే తీసుకొస్తారో, ఎప్పుడైతే మాకు ఇచ్చేది ఏంట్రా ఇవ్వకపోతే మీ మొత్తం మీ పోసాలు మీ రాజకీయ జీవితాలు కదులుతే అని భయం వస్తుందో ఆటోమేటిక్గా రాజకీయ ప్రతి వాడు కూడా మాట్లాడతాడు, గడగడలాడుతూ మాట్లాడతాడు. ఆడు అహంకారంతో మాట్లాడడం కదా, గడగడలాడుతూ మాట్లాడతాడు. ఆ మాట వాడి నుంచి నోటి తప్పించాలి ప్రతి వాడికి కూడా. ఆడిచ్చేది ఏంటంటే బోడి మండగాడు ఆడిచ్చేడు నాకు అర్థం కావట్లా, వాడు బతికితే ఇవ్వడం ఏంటి నాకు అర్థం కావట్లా, ఎవడికి కోసం ఎవడిస్తాడు? ఆ స్టామినా తీసుకురావట్లేదండి. ఇక్కడ ఢిల్లీలో ధర్నాలు జరిగింది కూడా అదే చాలా అనిపించింది. ఆ మీటింగ్ వినగానే సీఎంఐ, ఒక సీఎంఐ ఉండి ఎంత చండాలంగా బీసీల గురించి మాట్లాడి మేము తీసుకొచ్చాం, మేము ఇస్తున్నాం అన్న ఇస్తా ఉన్నప్పుడు నువ్వు డిక్లేర్ చేయి, తెలంగాణలో డిక్లేర్ చేయి, ప్రతి దాంట్లో కంపల్సరీగా వాళ్ళు ఉన్న వాళ్ళకి డిక్లేర్ చేయి, మొత్తం 52 కాదు 60% ఇచ్చేస్తాను డిక్లేర్ చేయి.
నేను ఎవడొద్దనండి, ఆ మాత్రం క్యాలిబర్ లేదా? సెంట్రల్ రాకపోతే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన దాంట్లో పెట్టు, మా పోరాడు నువ్వు అక్కడ రాజకీయ మొత్తం రాజీనామా చేస్తానని చెప్పు, మొత్తం ఎమ్మెల్యే ఎంపీలు అందరూ మొత్తం రాజీనామా చేయండి, కూర్చోండి అక్కడ దీక్ష కూర్చోండి, నిరాహార దీక్ష మొత్తం స్టేట్ అందరూ బీసీలు కలిసి వస్తారు. మీకు వచ్చిన ఎవరికి ఉండదు. ఇక్కడ ఏంటంటే గ్యాంబ్లింగ్, టైం పాస్ అయ్యేవారు ఎదుటివాడిని మేము చేస్తున్నాం, నీ కోసం పోరాడుతున్నాం అని. ఇక్కడ ఏంటి రాహుల్ గాంధీ పిఎం అయితేనే బీసీలకు వస్తుంటే పిఎం కాకపోతే రాదా? అసలు నీ బతుకు మీ ఇద్దరు బతుకు పక్కన పెడితే బీసీలు వస్తే, బీసీలు సీఎం అయితే, బీసీలకు అధికారం తెచ్చుకుంటే అన్ని బీసీలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. వాళ్ళు ఇచ్చేది ఈడిచ్చేది ఏంటి బొక్క ఆడేవాడు ఇవ్వడానికి? చిచ్చే దేహాన్ని అడుక్కోకూడదు, పక్కన దొబ్బాలి. ఇప్పుడు వాడు నిన్న ఒకటి మాట్లాడి నాకు చాలా బాధ అనిపించింది అండి. ఇప్పుడు వాళ్ళు చేతి వృత్తి పనులు చేసుకుని వాళ్ళు ఉంటారండి, మగ్గం కార్మికులు ఉన్నారు, పద్మశాలులు ఉన్నారు. వాళ్ళకి మగ్గాలకు సంబంధించి మీకే అధిపతి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఎవరైనా చేసుకోవచ్చు. వాళ్ళు రాజకీయం చేస్తారు, రాజకీయంలో వాళ్ళు కూడా చేస్తారు, ముఖ్యమంత్రి అవుతాడు, వాళ్ళు కూడా ముఖ్యమంత్రులు అవుతారు, మినిస్టర్లు అవుతారు, అందరూ చేస్తారు. రాజకీయంలో సంపాదించుకుంటారు వందల కోట్లు, వాళ్ళు కాంట్రాక్టులు చేస్తారు, అవి చేస్తారు. వాళ్ళు ఎందుకు చేయాలి? ఒకప్పుడులో తాతలు ఇవేంటంటే బతుకు తెరువు కోసం ఏది చేసి మీ స్కిల్ ఇదేరా, మీ లైఫ్ ఇదేరా అని చెప్పి వంశపారపరంగా అలా అంటగట్టారు. అవన్నీ కూడా ఏంటంటే వంశపారపరంగా పెద్దవాళ్ళు అంటగట్టినవన్నీ కూడా అలా వచ్చినాయి అంట కులాలు. అలాగే ఇప్పుడు నాయి బ్రాహ్మణులు ఉన్నారు, వాళ్ళు అంటగట్టిన కులాలు అవన్నీ వచ్చినాయి. వాళ్ళు పోరాడాల్సిన అవసరంలా, ఎన్నో ఎన్నో చేసుకోవచ్చండి, వాళ్ళకి వదిలేండి, మిగతా వాళ్ళు చేసుకుంటారండి. మనం చేయాల్సిన అవసరం ఏంటి? ఇంకా రాజకీయం చేయండి. రాజకీయాల్లోనే కోట్ల రూపాయలు సంపాదించేదండి వాళ్ళందరూ కూడా, వందల కోట్లు వేల కోట్లు సంపాదించి కేవలం రాజకీయాలే. రాజకీయాల్లోకి రావాలా, రాజకీయాలు సంపాదించాలా, రాజకీయాలు గడగడలాడించాలి తప్ప మిగతా ఏ ఇందులో చేసినా కూడా ఉపయోగాలు లేవండి. అవన్నీ కూడా మనం ఏంటంటే బతకడానికి బతకలేక ఇది చేయడం కోసం చేస్తున్నారు తప్ప మిగతా ఎవరిని అసలు అర్జించాల్సిన అవసరం లేదండి, అర్జీ పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. తీసుకెళ్ళి ఒక వినతి పత్రం ఇస్తారు, ఫోటో దిగుతారు, పెట్టుకుంటారు. అబ్బా మా సంఘం నుంచి నేను ఒక వినతి పత్రం ఇచ్చాను రా బాబు అని వాడు పోస్టులు చేసుకుంటే స్టేటస్లు పెట్టుకుంటాడు. ఇంకోటేమో పేపర్లు వేయించుకుంటాడు. అరే నీ అమ్మ, నువ్వు నీ నీ సమాజ వర్గం నువ్వు రోడ్డు మీదకి వచ్చేందుకు ధర్నా చేయలేవు, నువ్వు రోడ్డు మీదకి వచ్చేందుకు పోరాడలేవు, రోడ్డు మీదకి వచ్చేందుకు కూర్చోలేవు, నీ మొత్తం 10 మంది 20 మంది తీసుకొచ్చి రోడ్డు మీద నుంచి పోరాడలేవు, నువ్వు నీ సాధించేదాకా ఎందుకు కూర్చోలేవు, రోడ్డు మీద ఎందుకు రావట్లా? ఎప్పుడైతే ఆ తెగింపుతో రోడ్డు మీదకి వస్తారో అప్పుడు వస్తాయండి. ఎందుకంటే తెలంగాణ ప్రాంతం కొంతమంది వచ్చారండి, యూత్ వచ్చారు. యూత్ రావడం వల్ల తెలంగాణ వచ్చింది తప్ప యూత్ రాకపోతే కేసీఆర్ ఎంతకాలం కొట్టుకున్న ఏపీ వచ్చేది కూడా రాదండి. ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళందరూ కూడా కోట్లాడు చేసి తర్వాత రాజకీయంగా వాళ్ళు ప్లే చేశారు. ఎవరో కాంగ్రెస్ వాళ్ళు ఏమని ఇక్కడ ఇస్తే టీడీపీ బూస్ట్ అయిపోద్ది, పక్కన కూడా అక్కడ పోయినా పర్లేదు ఇక్కడ పోద్ది, అక్కడ ఇక్కడ పోద్ది, తర్వాత మనం అక్కడ కొట్టుకోవచ్చు అని ఆలోచించారు. వాళ్ళు రాజకీయ చిత్రత వేశారు, అలా ఆలోచించారు. ఇప్పుడు మనకి ఇక్కడ వీళ్ళందరూ అసలు కాంగ్రెస్ వల్ల మన దేశం దరిద్రం అయిపోయింది, కొంతమంది మేధావుల వల్ల ఇదైంది. కానీ నిజంగా కాంగ్రెస్ ఫ్యామిలీ వల్ల ఏం లెక్క లేదండి. వాళ్ళందరూ అవినీతే, వాళ్ళు ఎవరిని పెరగడానికి వచ్చి వాళ్ళ వరకు ఎంతసేపు ఉన్నారు. అలాగే ఇప్పుడు వచ్చిన పార్టీలు కూడా అంతే, వాళ్ళ గుత్తాధిపత్యాలు సంబంధించుకొని ట్రై చేస్తే తప్ప మిగతా వాళ్ళు ఇప్పుడు కూడా చాలా మంది యూత్ ఎందుకు ఆలోచించలేకపోతే నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు మీరు ఎంతసేపు కూడా సాఫ్ట్వేర్ జాబ్లో లేకపోతే పాలిటిక్స్కి రండి, పాలిటిక్స్లో ప్లే చేయండి, మీరు అందరూ కూడా యూత్ రండి, ఎందుకు మంది రాలేరు?
మనకు ఓటింగ్ వస్తుందండి. ఎందుకంటే ఎక్కువ మంది కలిసి ఎటువంటి అయితే ఆలోచనలు ఉంటే 100 మంది కలిస్తే 100 ఆలోచనలు మనం బయటకు వచ్చేస్తామండి. డబ్బులు అప్పుడు అవసరం లేదంటే, ఎందుకంటే మ్యాన్ పవర్ ఉండాలా లేదా డబ్బు పవర్ ఉండాలా? ఎలక్షన్స్లో ఉండాల్సింది ఫస్ట్ రెండే, man power or financial power. Financial పవర్లో మనకు లేనప్పుడు మ్యాన్ పవర్ ఆధిక్యం ఉందనుకోండి, ఆటోమేటిక్గా చందాలు ఏ రూపంలో వచ్చేస్తాయండి, బతుకుతున్నారు. ఇప్పుడు పార్టీలు అన్ని బతికే చందాల రూపంలోనే, పార్టీలు పెట్టేది కూడా దానికే, చందాల రూపంలో ఆ పార్టీలో డబ్బులు వేసుకొని అవి ఇంకా బ్లాక్ మనీ వైట్ మనీ చేసుకొని ఇంకా సంపాదించుకుంటారు. హైయెస్ట్ పొలిటికల్ పార్టీస్ మన ఇండియాలో ఏంటుంది, బీజేపీ తర్వాత నెక్స్ట్ టీఆర్ఎస్, అలాగే నెక్స్ట్ అలా ప్రతి పొలిటికల్ పార్టీకి వందల కోట్ల రూపాయల ఆస్తులు అలా బ్లాక్ మనీ ఉంది. దానికి ఎలక్షన్ కమిషన్ కూడా దానికి దేవుళ్ళ కూర్చుంది. ఒక సన్నాసి దగ్గర వందల కోట్లు ఉంటే టచ్ చేయడానికి లేదు. అదే ఒక వేరే వాడి దగ్గర ఉంటే IT ED వచ్చి ధర్నా చేస్తాయి. అందుకనే మనకి ఏమంటారు, బాబాలని వాళ్ళని పూజించేది రాజకీయ నాయకులు లేదు, వాళ్ళ కోసం దానికే. వాళ్ళ బ్లాక్ మనీ మొత్తం వాళ్ళ దగ్గర దాచిపెడతారు అంతే తప్ప వాళ్ళు పెద్ద దేవుళ్ళు పీకుడుగాళ్ళని కాదు. ఇంతకుముందు పుట్టపర్తి సాయిబాబా కానీ లేకపోతే షిరిడి సాయిబాబా, ఈ మ్యాక్సిమం బాబాలు ఎవరైతే ఉన్నారో దేవుళ్ళు అని చెప్పుకుని తిరిగే బాబాలు అంతా ఎవరైతే ఉన్నారో, సన్నాసి ఎవరైతే ఉన్నారో సన్నాసి దగ్గర తిరిగే రాజకీయ నాయకులందరూ కూడా వాడి దగ్గర డబ్బులు అక్కడ పెట్టి వాడి బ్లాక్ మనీ ఎలక్షన్ టైంలో వాడుకోవడానికి ఉంచుకొని నా దగ్గర నీ దగ్గర పెట్టారు, సేఫ్ జోన్ ఉంటాయని చెప్పి వాడి దగ్గర పెట్టారు. అది తీసుకొచ్చి ఇన్కమ్ ట్యాక్స్లో పెట్టారు. అది సన్నాసి దగ్గర ఉన్న డబ్బులు ఎందుకు నీకెందుకు అని చెప్పి ఆయన కొట్టి తీసుకోమని చెప్పి ఒక రాజకీయ నాయకుడు ఒక సన్నాసి దగ్గరికి వెళ్తాడేమో, వెళ్ళను కూడా వెళ్ళాడు. ఇది రాజకీయం అండి. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే చాలామందికి తెలియక మనం ఎంతసేపు కూడా నిజాయితీగా ఓటేసిన కాసేపు చూసుకొని మన బతుకులు మనం బతికేస్తున్నాం అండి. అలాంటి స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. ఎందుకంటే ఇవి బతకలేని స్టేజ్కి తీసుకెళ్ళినప్పుడే పక్కన వాడి గురించి ఆలోచించలేడు. ఆ స్టేజ్కి రాజకీయ పార్టీలు అన్నీ కూడా తీసుకెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఎవరికాళ్ళకి ఆలోచించాలన్నా కూడా రావట్లేదండి. మాట్లాడాలని గట్టిగా ఉన్నా కూడా సపోర్ట్ చేసాడు. కొన్ని పొలిటికల్ పార్టీలు ఉంటాయి, బాగా డబ్బులు పెట్టే పార్టీలు ఉంటాయి. వాడు ఎంతసేపు కూడా బాగా డబ్బును చూస్తాడు తప్ప వాడు అసలు ఎందుకు పెట్టిన విషయం వాడికి తెలియదు వాడికి. అలాంటి పార్టీలు చాలా ఉన్నాయి. అసలు పక్కనోడు మాట్లాడతారంటే ఈయనే ఓపిక కూడా లేని వాళ్ళు పార్టీలు చాలా మంది పెట్టుకున్నారండి. కొత్త కొత్త పార్టీలు, కొత్త కొత్త దేవుళ్ళు అందరూ కూడా పెట్టుకునే వాళ్ళు చాలా మంది ఎందుకు తిరుగుతున్నారు వాడికి తెలియదు, అర్థం తెలియదు. ఆడు ఒకటి సాధించాలి, దీన్ని పెట్టి నా లైఫ్ అని ఆలోచన లేదు. ఇప్పుడు కేసీఆర్ పార్టీ పెట్టాడు. ఆ పార్టీ పెట్టినప్పుడు తెలంగాణ కాన్సెప్ట్ ఒక్కడే పెట్టుకున్నాడు, దాంట్లో గెలిచాడు, తర్వాత వెంటనే మినిస్టర్ దాన్ని అంటే ఒక కాన్సెప్ట్ ఒకటే కంటెంట్ ఉంది, దాని మీద బేస్ చేయలేడు. కానీ మిగతాప్పుడు పెట్టే పొలిటికల్ పార్టీలు ఎవరు కూడా ఒక బేస్ మీద ఎవరికి స్టాండ్ లేదండి. ఇప్పుడు ఒకప్పుడు మన ఎన్టీ రామారావు పార్టీ పెట్టాడంటే కేవలం బీసీలు నమ్ముకుని పెట్టాడు. బీసీలు కాక ఓటేయకపోతే అసలు ఎన్టీ రామారావు లేడు, అసలు ఆ పార్టీ లేదు. అదే మరి ఇప్పుడు వీళ్ళందరూ కూడా అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందనుకోండి, ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్లో కొంతమంది మైనార్టీలు నమ్ముకొని బతికిన పార్టీ. బీసీలు ఎప్పుడు కూడా కాంగ్రెస్కి సపోర్టింగ్ లేరు. ఎందుకు లేరు అంటే బీసీలని చావు దెబ్బేసి వెనక్కి కొట్టింది కూడా ఆ బీసీ కాంగ్రెస్ పార్టీనే. అప్పటి నుంచి కూడా అంబేద్కర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి సపోర్ట్ చేయాలి, వీళ్ళందరూ కూడా ఇవ్వాలన్న ఆ ఉద్దేశం కూడా పక్కన పెడితే ఎందుకు వీళ్ళందరూ కూడా వీళ్ళ ఓటు బ్యాంకింగ్గా ఉండాలని చెప్పి పక్కన పెట్టింది కూడా కారణం అదే. సో అలాంటి కాంగ్రెస్ అసలు బీసీలకు న్యాయం చేస్తాను ఎలా నమ్ముతారు ఎవరన్నా కానీ? ఒక నలుగురు కలిపి మాట్లాడినంత మాత్రాన ఏదో గొప్పగా పక్కన వెళ్ళిపోయినంత మాత్రాన ఇదైపోద్దా?
మాటలు వేరు, రియాలిటీ వేరండి. వీళ్ళందరికీ ఏంటంటే ఒక్కడికే పదవి వస్తే వాడు సైలెంట్ అయిపోతాడు. అంటే వాడు నిజంగా బీసీ ద్రోహి వాడే. సో ఇక్కడ బీసీ అన్ని కులాలు కలిపి బీసీ మాట్లాడారండి. చాలా ఉన్నాయి, ఇందులో ఉన్నాయి కూడా చేతి వృత్తి పనులు ఉన్నాయి. నిజంగా చాలామంది ఉన్నారండి ఇక్కడ మాట్లాడే ప్రతి వాడు కూడా. నిజంగా ఇప్పుడు జగన్ అనేవాడు కూడా ఏం లేదండి, బీసీ ద్రోహి అన్నాడు. నిజంగా వాడు చేయడంగా డబ్బులు సంపాదించుకుని కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు, ఆస్తులు సంపాదించుకున్నాడు అండి. వాళ్ళ చెల్లిని వాళ్ళ అమ్మని కూడా పక్కన చూస్తాడు డబ్బుల కోసమే, కేవలం డబ్బుల కోసం. డబ్బులు మేజర్ ప్రయారిటీ. ఒక అతని తప్ప అతనికి అసలు రాజకీయం రాదండి అతనికి. వాళ్ళ బాబు పేరు చెప్పుకునేది పేరు చెప్పుకొని బయట తిరిగాడు. పబ్లిక్ కూడా అలా నమ్మారు. మీడియాని బాగా మేనేజ్ చేశారు. వందల కోట్లు వేల కోట్ల రూపాయలు సంపాదించారు. అలా సంపాదించుకొని వాళ్ళు బతికారు అంతే. ఇప్పుడు వాళ్ళ మీద ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న దరిద్రం ఏంటంటే డబ్బునోడికి ఎప్పుడు కూడా చట్టం కొమ్ము కాస్తుంది. ఇప్పుడు ఒక సిబిఐ కేసు మీద, ఈడీ కేసు మీద ఉన్న క్యాండిడేట్ బెయిల్ మీద దరిదాపు 20-30 సంవత్సరాల నుంచి బయట బెయిల్ మీద తిరుగుతున్నాడంటే అసలు ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రపంచ ఏమంటారు న్యాయ వ్యవస్థ కూడా ఆశ్చర్యపోతున్నాయి, ఇలాంటి వాడు ఇంకా బెయిల్ ఇవ్వడం ఏంట్రా బాబు అని చెప్పి. అలాంటి వాడు ఇంకా తిరుగుతున్నాడు, హ్యాపీగా లగ్జరీగా తిరుగుతున్నాడు, కోట్ల రూపాయలు సంపాదించుకోడు. మరి అలాంటి వాడు మరి ఎందుకు మాట్లాడట్లేదు నాకు అర్థం కావట్లేదు. మన న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుందో ఆలోచించుకోవాలి ఒకసారి. ఇవన్నీ కూడా ఏంటంటే ఎవడి స్ట్రాటజీ వాడిదండి, ఎవడి మీడియా స్ట్రాటజీ వాడిది. ఇక్కడ ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, కంపల్సరీగా బీసీల కంటే ఒక పార్టీ పర్టికులర్గా రావాల్సిందే. అది దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు ఊపుపాలి, అన్నీ వాళ్ళే అధికారంలోకి రావాలి, బీసీలు అధికారంలో రావాలి, బీసీ పవర్ ఏంటి అనేది చూపించాలా. ఇప్పుడు కేవలం బీసీల పేరు చెప్పుకొని వాడుకునే వాళ్ళందరూ కూడా చెంపపెళ్ళు మీద కనపడాలా. రాజకీయం అంటే ఇది కాదురా, ఇదిరా అని చేయాలా. ఇప్పుడు నాకు అనిపించిందండి స్టాలిన్ అసలు ఇవాళ మామూలు నిర్ణయం కాదు అది. ఎందుకంటే అంతకుముందు జయలలిత కూడా తీసుకున్న నిర్ణయం మామూలు అండి. రిజర్వేషన్ ఇవ్వలేదు, సుప్రీంకోర్టు ఇవ్వలేదు అంటే వచ్చి దెబ్బ నువ్వే వచ్చేయండి అని చెప్పి 10% ఎక్సెస్ చేసి 50% అమలు చేసింది. అది క్యాలిబర్ అంటే. రేవంత్ రెడ్డి గారు చేయాలని ఆలోచన ఉంటే ఇక్కడ చేయొచ్చు కదా, చేయలేడు. ఊరికనే ఇవన్నీ కూడా ఏంటంటే బయటికి ఊరికనే మేము చేసాము వాళ్ళు వద్దన్నారన్న ఉద్దేశం చూపించుకోవడానికి మాత్రం గ్యాంబ్లింగ్ అండి. ఇంకా వీళ్ళు గ్యాంబ్లింగ్ ఆడి పొరుగు తీసేస్తున్నారు. అంటే బీసీ ఉద్యమాన్ని నీరు గారుస్తున్నారు. ఈ నీరు గార్చడం అనేది ఏమనుకుంటున్నారు వాళ్ళు అనుకుంటున్నారు, నీరు గారుస్తున్నాం అని చెప్పి అనుకుంటున్నారు. సో ఆ నీరు కార్చడం అనేది చాలా ఎఫెక్టివ్ ఉన్నాయి. ఎవరు కూడా అనుకోద్దండి, ఇది ఒక సపోర్ట్గా తీసుకొని ఇంకా ఉద్యమించాలి, ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో బీసీ నిజంగా చెప్తున్నాను, అందరికీ కూడా కమిట్మెంట్స్ పెరిగినాయి. అందరూ కూడా ఇక్కడ ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా కూడా అన్ని ఏ పార్టీలో అన్ని పార్టీలో ఉన్నా కాదంటలేదు, కానీ బీసీ అనే పాయింట్ ఆఫ్ ఒకటిగా రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మీరు వాళ్ళకి పొరులు దండాలు పెట్టినా, ఒకరిని కొట్టినా, ఎవరిని చేసినా మళ్ళీ కొట్టేది మీరు ఒక బీసీనే, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం మీరు జైలుకి వెళ్ళి ఇప్పుడు ఎందుకంటే ఎక్కడైనా ఏ ఆర్థిక నేరాలైనా ఎక్కడైనా సరే బీసీలు ఎక్కడైనా ఉన్నారో ఆలోచించండి ఒకసారి. కోట్ల రూపాయలు కోట్లు స్కాములు చేసిన వాళ్ళు ఎవడైనా ఉన్నాడా? లేడు బీసీల్లో. మర్డర్ కేసులు లేకపోతే చిల్లర కేసుల్లో వాటిలో ఇట్లో కేసులు ఉన్నది ఎవరంటే బీసీలే. శిక్షలను మించేది బీసీలే. కానీ బాగా కోట్ల రూపాయలు సంపాదించిన దాంట్లో బీసీలు ఎవరు లేడండి, చాలా తక్కువ.
సో కాబట్టి నేను మరీ మరీ కోరుకునేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కాదు, ప్రపంచవ్యాప్తంగా మన ఇండియా మొత్తం అంతా కూడా బీసీ ఉద్యమం ఓబీసీకి రావాలా, ఊపి రావాలి. సెంటర్లో రెండు ఏమంటారు, కాంగ్రెస్ని బీజేపీని పక్కన కూర్చోబెట్టాలా, పవర్లో తెచ్చుకోవాలా. అలాగే స్టేట్స్, రెండు స్టేట్స్ ఆంధ్ర తెలంగాణలో కూడా బీసీలు ముఖ్యమంత్రులు కావాలి, మినిస్టర్లు కావాలా. ప్రతి వాళ్ళు కూడా మీ మీ ఏదైతే చేతి వృత్తి పనులు ఉన్నాయో అవే జీవితంగా అనుకోకండి, వాటిని పక్కన పడేయండి. అవి మనకే కాదు మిగతా వాళ్ళు కూడా చేయాలి, అందరూ చేయాలి. ఒక కళ అది ఒక టాలెంట్. ఆ టాలెంట్ని అందరూ చేయాలి. అది ఎవడుకుంటే వాడు చేసుకుంటాడు. స్కిల్ ల్యాబ్ స్కిల్ అంటారు కదా, ఆ స్కిల్ వాళ్ళు కూడా నేర్చుకోవాలి. రాజకీయం కాదు వాళ్ళ స్కిల్, మన కూడా రాజకీయం ఉంది. రాజకీయం చేసుకొని కాంట్రాక్టులు చేసుకొని అందరూ కూడా మంచి లైఫ్లో ఉండాలని ఉంటారని నేను మరీ మరీ కోరుకున్నాను. ఇంకా బీసీ ఉద్యమం అనేది ఉవ్వెత్తున లేగాలి. ఎవరైతే నీరు గారుస్తున్నాం అనుకొని చెప్పుకొని ఒక నలుగురిని ఐదుగురిని బీసీలు పెట్టుకొని వీళ్ళు అనుకుంటారో అది అపోహ అని మాత్రం వాళ్ళకి చెంప పెట్టును కావాలని వాళ్ళకి తెలియాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.